అతి తక్కువ సమయంలోనే ఎవరూ ఊహించని విధంగా mangalagiri నగరం రోజు రోజుకు విస్తరిస్తూ ఉంది. గ్రామాలు పట్టణాలు, పట్టణాలు నగరాలు తరహాలోనే రోజు రోజుకు కొత్త కొత్త కాలనీలు ఏర్పాటవుతూ ఉన్నాయి. ఇదే సమయంలో ప్రజల యొక్క అవసరాల విషయంలో కూడా, మరి ముఖ్యంగా జీవన విధానంలో కూడా మార్పులు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఒకప్పుడు విదేశాలు, అదేవిధంగా మెట్రోపాలిటన్ నగరాల్లోనే కేవలం గ్యాస్ పైప్ ద్వారా ఇంటికే గ్యాస్ కనెక్షన్ అటువంటి మనం చూస్తూ ఉండేవాళ్ళు, వింటూ ఉండేవాళ్ళం. కానీ భవిష్యత్తులో గ్యాస్ సిలెండర్ లేకుండానే డైరెక్ట్గా మన వంటింట్లోకే గ్యాస్ కనెక్షన్ అనేటువంటిది రావటం నిజంగా mangalagiri వాసుల అదృష్టం అని భావించాలి. రాష్ట్రంలోని మొట్టమొదటిసారి గ్యాస్ సిలిండర్తో సంబంధం లేకుండా కేవలం గ్యాస్ పైప్ ద్వారానే వంటింట్లోకి గ్యాస్ సరఫరా అనేటువంటి పథకానికి mangalagiri నగరం అనేది ఓ వేదికగా మారింది. త్వరలోనే ఈ mangalagiri చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజానికి మొత్తానికి కేవలం పైప్ లైన్ ద్వారానే గ్యాస్ ఇవ్వడానికి ఇప్పటికే ఏర్పాట్లు చేశారు. దానిలో భాగంగా ముందుగా తాడేపల్లి దగ్గర నుంచి కాజ వరకు ఇప్పటికే దాదాపు 14 కిలోమీటర్ల మేర గ్యాస్ పైప్ లైన్ సంబంధించిన పనులు వేగంగా జరుగుతూ ఉన్నాయి. తాడేపల్లి mangalagiri నగరవాసులకు గ్యాస్ పైప్ ద్వారా గ్యాస్ సరఫరా సంబంధించినటువంటి పైప్ లైన్ నిర్మాణం ఇప్పటికే ఒక కొలిక్కొచ్చింది. వచ్చే మార్చి నాటి పూర్తి స్థాయిలో నిర్మాణ పనులు పూర్తి చేసి వినియోగదారులకు గ్యాస్ కనెక్షన్ ఇవ్వడానికి అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకుంటున్నట్టు అధికారులు తెలియజేశారు. ఇతర గ్యాస్ సరఫరాతో పోల్చుకున్నప్పుడు ఈ పైప్ లైన్ ద్వారా గ్యాస్ సరఫరా అనేటువంటి చాలా తక్కువ ధర ఉందంటున్నారు అధికారులు. ఏదేమైనా mangalagiri నగరవాసులకు మాత్రం అన్ని అంశాల్లో ముందున్న విధంగానే పైప్ లైన్ ద్వారా గ్యాస్ సరఫరా అనే అంశం కూడా రాష్ట్రంలో అందరికంటే ముందుగా mangalagiri నగరవాసులు ఈ యొక్క సదుపాయాన్ని పొందబోతూ ఉన్నారు. తాడేపల్లి mangalagiri నగర పరిధిలో మరీ ముఖ్యంగా బైపాస్ రోడ్డుకి అనుబంధంగా ఉన్నటువంటి గ్రామాలు చిన్నకాకాని, కాజా, ఆత్మకూరు, అదేవిధంగా తాడేపల్లిలోని కొన్ని గ్రామాలు. ఆ ప్రాంతాల్లో నగరానికి దూరంగా కొత్త కొత్త అపార్ట్మెంట్లో నివాసం ఉండటానికి ఎక్కువ మంది, మరీ ముఖ్యంగా ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వారు ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు. దీంతోనే గ్యాస్ సిలిండర్లతో సంబంధం లేకుండా డైరెక్ట్గా పైప్ లైన్ ద్వారా గ్యాస్ అందుబాటులో రావడం అనేటువంటిది ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది అంటున్నారు ఈ ప్రాంతవాసులు.